హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీకోసం మంచి 3 BHK fully furnished గల ఫ్లాట్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. ఇది ఎక్కడ ఏంటి అన్నది మీకు పూర్తి డీటెయిల్ చెప్తాను. Welcome to Suryakiran real estate. Friends, ఈరోజు మీకు 3 BHK fully furnished గల ఫ్లాట్ తీసుకొచ్చాను. ఇది 1870 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది వచ్చేసి మనకి థర్డ్ ఫ్లోర్లో ఉంది. నార్త్ ఫేస్ గల ఫ్లాట్. బిల్డింగ్ వచ్చి నార్త్ వెస్ట్ గల ఫేసింగ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. ఇది 1 year old గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది చూడండి, ఫుల్లీ ఫర్నిచర్ గల ఫ్లాట్ అనేది అమ్మకానికి లేదు. మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంటుంది. మెయిన్ రోడ్ అండ్ మెట్రో స్టేషన్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది చాలా నీట్గా చాలా బాగుంటుంది. మనకి డబుల్ కార్ పార్కింగ్ కూడా ఉంది ఈ ఫ్లాట్కి వచ్చేసి. మనకి నార్త్ ఫేస్ గల 3 BHK fully furnished flat అన్నది అమ్మకానికి లేదు ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది dining area, open kitchen and puja. ఇది పూజ కూడా చూడండి, చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది రీసెంట్లీగా 6 months back wood work అనేది చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది పూజ, ఇది ఓపెన్ కిచెన్ ఫ్రెండ్స్. ఇది చిమ్మి గిట్ల అన్నీ ఉన్నాయి మనకి. వుడ్ వర్క్ అయితే పర్ఫెక్ట్ వుడ్ వర్క్ చేయించారు. మంచి కాస్ట్లీ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది ఫ్రెండ్స్. ఇది ఇక్కడ ఇది 1870 SFT గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది వాష్ ఏరియా. వాష్ ఏరియా కూడా మనకి చాలా పెద్దగా ఉంది చూడండి. చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్ ఇది అంతా. వాష్ ఏరియా కూడా మనకి చాలా పెద్దగా ఉంది. ఇది 1870 SFT గల 3 BHK north face flat friends. ఇది ఫ్లోర్కి 2 ఫ్లాట్స్ ఉన్నాయి. 5 ఫ్లోర్స్ గల బిల్డింగ్ ఇది. మనకి డబల్ కార్ పార్కింగ్ ఉంది. ఇది వచ్చేసి మనకి చూడండి, ట్రిపుల్ బెడ్రూమ్ గల ఫ్లాట్. మనకి మిడిల్ ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్లో పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. పర్ఫెక్ట్ వెంటిలేషన్ ఉంటుంది. చాలా నీట్గా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఇది చూడండి, మంచి టైల్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అటాచ్డ్ వాష్రూమ్ అనేది కూడా ఇవ్వడం జరిగింది. వెస్టర్న్ అయితే ఉంది చూడండి. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మాస్టర్ బెడ్రూమ్ కూడా మనకి పర్ఫెక్ట్ వెంటిలేషన్తో చాలా విశాలంగా చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది పర్ఫెక్ట్ వుడ్ వర్క్ అనేది కూడా చేయించడం జరిగింది మనకి చూడండి. మంచి కలర్స్తో చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. ఇది వచ్చేసి ఇది ట్రిపుల్ బెడ్రూమ్ గల ఫ్లాట్ ఫ్రెండ్స్. ఇది 1870 SFT గల ఫ్లాట్. రీసెంట్లీగా వుడ్ వర్క్ అయితే చేయించడం జరిగింది. ఇది సింక్. ఇది వచ్చేసి కామన్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది కామన్ వాష్రూమ్. ఇందులో కూడా మనకి వెస్టర్న్ అన్నది కూడా ఇవ్వడం జరిగింది చూడండి. వెస్టర్న్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ are guest బెడ్రూమ్గా use చేసుకోవడానికి అవకాశం ఉంది. మనకి బాల్కనీ కూడా వచ్చింది. Fall ceiling and fall ceiling lights, wood work, perfect wood work అయితే చేయించడం జరిగింది. ఇది అటాచ్డ్ వాష్రూమ్ ఫ్రెండ్స్. ఇది ఇందులో కూడా మనకి వెస్టర్న్ అనేది ఇవ్వడం జరిగింది. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్. ఇక్కడ బాల్కనీ కూడా ఇవ్వడం జరిగింది చూడండి.
ఇది బాల్కనీ ఫ్రెండ్స్. ఇది చుట్టుపక్కల లొకేషన్ కూడా వెరీ డెవలప్డ్ లొకేషన్, చాలా నీట్గా చాలా బాగుంటుంది. మెట్రో స్టేషన్ అండ్ మెయిన్ రోడ్కి అయితే చాలా దగ్గరగా ఉంటుంది ఫ్రెండ్స్. ఇది ఈ ప్రాపర్టీ వచ్చేసి మనకి కొత్తపేటలో ఉంది ఫ్రెండ్స్. ఇది కొత్తపేట దగ్గరలో అల్కాపురి హరిపురి కాలనీలో ఉంది ఈ ప్రాపర్టీ వచ్చేసి. మన మెయిన్ రోడ్ నుంచి ఎగ్జాక్ట్గా మనకి 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అష్టలక్ష్మి టెంపుల్ కూడా ఎగ్జాక్ట్గా 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెట్రో స్టేషన్ అండ్ మెయిన్ రోడ్కి అయితే 1 నుంచి 1.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. వుడ్ వర్క్ అయితే చాలా నీట్గా చాలా బాగా చేయించడం జరిగింది. దీని ప్రైస్ వచ్చి 1,50,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది థర్డ్ బెడ్రూమ్ ఫ్రెండ్స్. ఇది మూడో బెడ్రూమ్. ఇది 1870 SFT గల ఫ్లాట్. దీని ప్రైస్ వచ్చి 1,50,00,000 చెప్తున్నారు ఫ్రెండ్స్. ఇది UDS వచ్చి 72 గజాల్లో ఉంది. ప్రాపర్టీ అయితే చాలా నీట్గా చాలా బాగుంటుంది. క్లియర్ గల ప్రాపర్టీ, అన్ని బ్యాంకుల నుంచి లోన్ వస్తుంది ఫ్రెండ్స్. ఇది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు కింద డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. అలాగే మీరు ప్రాపర్టీస్ అమ్మాలనుకుంటే కూడా మా ఛానల్ నుంచి మేము ప్రమోట్ చేస్తాం, మాకు కాల్ చేయండి ఫ్రెండ్స్. ఇది వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe చేసుకోండి. మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి friends. Thank you so much my dear friends.